హాయ్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నా అన్వేషణ ఛానల్ అన్వేషణ గురించి మాట్లాడటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. అన్వేషణ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నా అన్వేషణ ద్వారా ప్రపంచ యాత్రికుడిగా ఇంకా కొన్ని ఛానళ్ళ ద్వారా అందరికీ సుపరిచితుడే. అయితే తనకు లక్షల్లో వ్యూస్, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ లక్షల్లో సబ్స్క్రైబర్స్ అంతా కూడా తనకు సపోర్ట్ చేస్తున్నారని తన కళ్ళు నెత్తికెక్కి తను ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా, అంటే తండ్రి సమానుడైన ప్రవచనకర్త అయినటువంటి గరికపాటి నరసింహారావు గారిని తనకు నోటికి ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు. అలాగే శివాజీ గారిని కూడా లంజా కొడక అని చెప్పేసి తనను కూడా, అంటే మరి ఆ భాష తనకు అలవాటే, ఫస్ట్ నుండి అదే భాష మాట్లాడుతుంటాడు తను. ఎందుకంటే పుట్టింది మన భారతదేశంలోనైనా కానీ తను ఉండేది మొత్తం కూడా విదేశాల్లోనే ఎక్కువ ఉంటున్నాడు కదా. పెళ్ళి పెటాకులు లేకుండా దేశాల వెంట తిరుగుతూ, రోజుకి 10 మంది అమ్మాయిలతో తిరుగుతూ అలా ఉన్నవాడికి కట్టుబొట్టు మన సంప్రదాయాలు తనకి ఎలా తెలుస్తాయి చెప్పండి. కట్టుబొట్టు మంచిగా ఉండాలని చెప్పేసి చెప్తున్నటువంటి గరికపాటి నరసింహారావు గారిని, అలాగే తన శివాజీ గారిని తన నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. తను ఒకే రోజులో 1,00,000 సబ్స్క్రైబర్లు అన్సబ్స్క్రైబ్ చేయటం వల్ల తన కళ్ళు నెత్తికెక్కిన కళ్ళు మళ్ళీ కిందకి దిగి భయంతో మళ్ళీ నేను క్షమాపణ చెబుతున్నానని చెప్పేసి మరొక వీడియో పెట్టాడు. ఆ క్షమాపణ కూడా ఏంటంటే సబ్స్క్రైబర్లు పోతున్నారనే తప్ప తనకు ఏమాత్రం తన ఫేస్లోని సింపతి, అంటే సింపతి కాదు, అంటే నన్ను నిజంగా క్షమించండి అనే భావన అయితే ఆ మొహంలో కనిపించట్లేదు. నేను ఇప్పుడు క్షమాపణ చెప్పాను, నేను సినిమాకి వెళ్తున్నాను, రేపు ఆ వీడియో పెడతాను, నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీ ఇష్టమైతే చూడండి, క్షమిస్తే క్షమించండి, లేకపోతే 2026 మొత్తం కూడా మీకు అష్టదరిద్రాలు మీకు మిమ్మల్ని వెంటాడతాయని చెప్పేసి శపిస్తూ వీడియో చేశాడు. నాగబాబు గారు కూడా తనకు కూడా అంతే, తండ్రి సమానుడైనటువంటి గరికపాటి నరసింహారావు గారిని ఉద్దేశించి తను అలాగే అంటున్నాడు. గరికపాటి నరసింహారావు గారు ఏమన్నారు, గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా టీ షర్ట్స్ జీన్స్ వేసుకొని వస్తున్నారు, అలా రావద్దని చెప్పేసి అన్నారు. దాంట్లో తప్పేముంది? అందరినీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. అన్వేష్ గారు కానివ్వండి, నాగబాబు గారు కానివ్వండి, ప్రకాష్ రాజ్ కానివ్వండి, ఇంకా కొంతమంది.
ఎందుకు? మన ఇంట్లో వాళ్ళను వేరే వాళ్ళు మన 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 తల్లిని, మన చెల్లిని అలాంటి బట్టలు వేసుకొని బయటికి వెళ్తే వేరే వాళ్ళు ఏడిపిస్తున్నప్పుడు మనం ఇలాగ మాట్లాడతామా చెప్పండి? అప్పుడైతే రక్షణ కావాలి, మన సొంత వాళ్ళకైతే రక్షణ కావాలి. వేరే వాళ్ళనైతే మీరు రెచ్చగొడుతున్నారా? ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు ఆలోచించండి. మీకు చేతనైతే మంచి కోసం పోరాడండి, నాలుగు మంచి మాటలు చెప్పండి. అంతేకాని మంచి చెప్పిన వాళ్ళను కూడా టార్గెట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇలా చేయటం కరెక్ట్ కాదు. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరులే, మేము గొప్ప వాళ్ళం, మాకు పలుకుబడి ఉంది అని మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే రెండు రాష్ట్రాల నుండి తరిమి తరిమి కొట్టే పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు తెలిసిన నాలుగు మాటలు మంచిగా చెప్పండి, అంతే. మీకు మంచి చెప్పడం రాకపోతే నోరు మూసుకొని కూర్చోండి. అంతేగాని మహిళలను, యువతను రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, తరిమి తరిమి కొడతారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, నేను ఈ మాటలు చెప్పడానికి ఈ వీడియో చేశాను. నా మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే, నేను ఇంకా తప్పుగా ఏమైనా వల్గర్ లాంగ్వేజ్ ఏమైనా మాట్లాడి ఉంటే దయచేసి నన్ను క్షమిస్తారని కోరుకుంటూ నమస్తే, ఉంటా.